ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి రాత్రి కలకొడమైన గ్రామంలో పల్లె నిద్ర కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళని, ఏదైతే కుల పెద్దలు ఉన్నారో వాళ్ళని, అదేవిధంగా వివిధ రాజకీయ పక్షాల వాళ్ళని, మహిళల్ని, విద్యార్థుల్ని, యువకుల్ని, అదేవిధంగా లాభార్థి కేంద్ర ప్రభుత్వ పథకాలను పొందినటువంటి వ్యక్తుల్ని, వీళ్ళందరినీ కూడా కలవడం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిశీలన చేయడం జరిగింది. అదేవిధంగా తల్లాడ మండలంలో ఉన్నటువంటి సమస్యల మీద కూడా ఒక మెమోరాండం తీసుకొచ్చి ఈరోజు ఎంపీడీఓ గారికి ఇవ్వడం జరిగింది. వాటి మీద ఎంపీడీఓ గారు చాలా సానుకూలంగా స్పందించారు. వారు కూడా ఆల్రెడీ మేము ఏదైతే సమస్యను తీసుకొచ్చామో వారి నోటీసులో ఉన్నది, ఆ సమస్యకు సంబంధించినటువంటి పని విధానం జరుగుతున్నది అనేది కూడా వారు మాకు చూపెట్టి తొందరలోనే అది కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు గ్రామాల్లోకి వెళ్ళిపోయి మేమున్నాం మీకు అండగా, మీ సమస్యలకి మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తీసుకున్నటువంటి ఈ పల్లె నిద్ర కార్యక్రమం అద్భుతంగా ప్రజలకు చెంత చేరటానికి అవకాశం ఉన్నది. స్థానిక సంస్థలు, ముఖ్యంగా స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఈ సమస్యలపై ముందుకు రావడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే బీసీ రిజర్వేషన్ అనే ఒక అడ్డు పెట్టుకొని స్థానిక సంస్థలు ఎన్నికలు జరగకుండా వాళ్ళ డ్రామా చేస్తున్నటువంటి కార్యక్రమాల్ని ప్రజలే చెప్తా ఉన్నారు. వాళ్ళ దగ్గరికి పోతే మహిళలు, మేము అనుకున్న వీళ్ళకి ఏం తెలుస్తుందిలే అనుకున్నాం, కానీ వాళ్ళే మాట్లాడుతున్నప్పుడు మాకే ఆశ్చర్యం వేసింది. కనుక రాబోయే రోజుల్లో ప్రస్తుతం అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. స్థానిక సంస్థలు పెడితే ఖచ్చితంగా మనం గెలవలేమనే నమ్మకంతోనే ఈ కార్యక్రమం చేస్తున్నాం అనిపిస్తుంది. గ్రామాల్లోకి వెళ్ళి చూసిన తర్వాత ఒక చక్కటి కార్యక్రమంలో భాగస్వాములైనందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you.